కాలిపోతున్నాయి. అమ్మా రా.
అన్నంత పని చేసావు కదే, ఉండు చెప్తా నీ సంగతి.
ఇదేంటి పడిపోతున్నానని పట్టించుకోకుండా నాన్నని పిలవడానికి వెళ్తుంది.
ఏమండి చూడండి, ఏం చేసిందో కోతిలా వేలాడుతుంది. మీ గారాబం వల్ల ఇలా తయారయ్యింది.
సరేలే, ముందు దానిని దింపని, పడిపోతుంది.
మధ్యలోకి రండి.
నెత్తి కొట్టుకొని చెప్తున్నా, నా మాట విన్నావా? మీ గారాబం వల్లే ఇలా తయారయ్యింది. ఏ చెట్టుకి పడిపోతే దీని కాలో చెయ్యో విరిగితే దీన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఇది అసలు ఆడపిల్లేనా?
ఊరుకోవే, ఇది ఇంకా చిన్న పిల్ల.
ఇది చిన్నపిల్ల, దీని తోటి వాళ్ళందరూ పెళ్లి చేసుకుని అత్తారింట్లో ఉన్నారు.
అమ్మా, నేను ఇంకా చిన్నపిల్లనేనమ్మా, కావాలంటే ఇది తిను.
ఉండవే, నీ సంగతి చెప్తాను.
సావిత్రిబాయి పూలేకి జ్యోతిరావు పూలేతో వివాహమైన తరువాత.
సేఠ్జీ, సేఠ్జీ, రండి, బయటకు వెళ్ళి ఆడుకుందాం.
నేను ఆడుకోవడానికి రాను, నేను చదువుకోవాలి, నువ్వు వెళ్ళి ఆడుకో.
ఏంటో ఈయన ఎప్పుడూ పుస్తకాలతోనే ఉంటారు.
ఏ ఏ, ఏం చేస్తున్నావు నువ్వు?
నీ పుస్తకాలను శుభ్రం చేస్తున్నాను.
పేజీలు ఎగిరిపోతున్నాయి, జాగ్రత్తగా తుడు.
ఏముందో ఏంటో ఈ పుస్తకాల్లోని, ఎప్పుడూ పుస్తకాలతోనే ఉంటారు.
సావిత్రి చాలా తెలివైనది, కానీ ఎప్పుడూ ఇంటి పని వంట పని అని ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. సావిత్రిని ఎలాగైనా చదివించాలి. సావిత్రి, సావిత్రి!
ఏంటి సేఠ్జీ?
ఏం చేస్తున్నావు?
రొట్టెలు చేస్తున్నాను.
ఎప్పుడు నువ్వు నీ రొట్టె. ఎలా రా.
ఏంటి సేఠ్జీ?
నువ్వు ఇప్పుడు చదువుకోవాలి.
నేను కూడా చదువుకోవచ్చా?
నేను నీకు నేర్పిస్తాను, రా కూర్చో. ఆ ఆ ఈ ఈ.
జ్యోతి, నువ్వు సావిత్రిని చదివిస్తున్నావేంటి?
ఏం సావిత్రి చదువుకోకూడదా?
నిన్ను చదివించడమే గొప్ప, ఇక తనను కూడా చదివిస్తున్నావా? ఆడది అంటే ఆడది చదువుకుంటే బుద్ధి లేనిదవుతుంది, ఇల్లు నాశనం అవుతుంది.
ఆడది చదువుకుంటే బుద్ధి లేనిది అవుతుంది అన్నారు కదా. సావిత్రి బాగా చదువుకుని గొప్ప పేరు తెచ్చిపెడుతుంది చూడండి. సరే
సరే, నీ కర్మ.
సావిత్రి, చూసావు కదా అందరూ నిన్ను ఎలా అంటున్నారో. నువ్వు బాగా చదువుకుని గొప్ప స్థాయికి వెళ్ళాలి, సరేనా?
సరే. ఏం ఆలోచిస్తున్నారు సేఠ్జీ?
ఈరోజు పాఠశాలలో ఒక పండితుడు మానేశాడు.
అయితే మనమేం చేయాలి?
ఆ పండితుడి స్థానంలో నువ్వు ఆ బాధ్యతని తీసుకో.
నేను ఆ పని చేయగలనా?
ఎందుకు చేయలేవు?
కనిపించాలి.
అనుకుంటే ఎంతటి పనైనా సాధించగలుగుతావు. నువ్వు సాధించగలుగుతావు.
సరే.
దీని మొగుడే కాక ఇది కూడా చదువు ఉద్ధరించడానికి వెళ్తుందిరా.
ఛీ, నువ్వు అసలు ఆడపిల్లవేనా? ఇంట్లో కూర్చొని ఇంటి పని వంట పని చేసుకోకుండా వీధిలో తిరుగుతున్నావు. ఛీ!
ఆగండి.
మేము ఆగడానికి రాలేదు, చంపడానికి వచ్చాం.
ఎవరిని చంపడానికి వచ్చారు? ఎందుకు వచ్చారు? ఎవరు పంపించారు?
మిమ్మల్ని చంపమని తెల్లదొరలు మాకు కిరాయి ఇచ్చి పంపించారు.
తెల్లదొరలు మీకు ఎందుకు కిరాయి ఇచ్చి మమ్మల్ని చంపమన్నారు?
మీరు బడిలో విద్యార్థులకు చదువు చెప్తున్నారని చంపమని చెప్పారు.
పిల్లలకు చదువు చెప్పి మంచి దారిలో పెట్టడం తప్పైతే నేను మీ చేతిలో చావడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను చంపండి.
మీలాంటి మహాభావుణ్ణి మా చేతుల్లో చంపలేము. ఇప్పుడే వాళ్ళని చంపేసి వస్తాం.
ఆగండి ఆగండి, మీరు మీ తప్పు తెలుసుకొని మారారు కదా, అదే నాకు చాలా ఆనందం.
మేము మీకు సేవకుడులా ఉంటాం, వద్దనకండి.
సరే.
చూశారు కదా, చదువు గొప్పతనాన్ని తెలుసుకుని సేఠ్జీని చంపడానికి వచ్చిన వాళ్ళు ఇతను దోండీరావు అనే వ్యక్తి సేఠ్జీకి బాడీగార్డ్గా ఉన్నారు. అలాగే కుంభ అనే వ్యక్తి వేదాక్షర్ అనే పుస్తకాన్ని రచించారు. నేనెవరో మీకు తెలుసు కదా, మొదటి మహిళా ఉపాధ్యాయురాలు మీ సావిత్రిబాయి పూలేని. Thank you.